దిల్ రాజు ఈ నిర్మాత గురించి మనం ప్రత్యేకంగా చెప్పన అవసరం లేదు. ఎందుకంటే చిత్ర నిర్మాణంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు దిల్ రాజు. దిల్ రాజు గురించి ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సినీ పరిశ్రమ మీద తనకున్న మక్కువతో ఎక్కడో మారుమూల నిజామాబాద్ జిల్లాలోని నరసింగపల్లి అనే గ్రామంలో పుట్టిన వెంకటరమణారెడ్డి హైదరాబాద్ వచ్చి తొలుత సినీ డిస్ట్రిబ్యూటర్గా తన కెరీర్ ప్రారంభించాడు. దిల్ సినిమాతో నిర్మాతగా మారి మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్నాడు దిల్ రాజు. మరి ఆ దిల్ రాజు తన సొంత గ్రామం రుణం తీర్చుకునేందుకు ముందుకు వచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాడు. నిజామాబాద్ జిల్లాలోని మోపాల్ మండలంలోని నరసింగపల్లె గ్రామం అతని స్వగ్రామం. అతని నాన్న పేరు వెంకటరామారెడ్డి. ఆయన అదే గ్రామంలో పుట్టి ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించాడు. ఆయన పేరుతోనే దిల్ రాజు అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని అనుకున్నాడు. తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్న దిల్ రాజు మొదటి నుంచి తాను వెంకటేశ్వర స్వామి భక్తుడు. అందుకు తగ్గట్టుగానే ఆయన తన బ్యానర్కి కూడా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అని పేరు పెట్టుకొని దాని ద్వారా సినిమాలు నిర్మిస్తూ ఉంటారు. అయితే ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మారినప్పటి నుండి తన సొంత గ్రామమైన నరసింగపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నానని దిల్ రాజు సంకల్పించుకున్నాడు. సుమారు 2010వ సంవత్సరంలో ప్రారంభమైన ఈ ఆలయ పనులు ఎట్టకేలకు పూర్తయ్యాయి. అయితే తాజాగా ఈ గుడిని సందర్శించడం కోసం హైదరాబాద్ నుండి ఎందరో ప్రముఖులు వెళ్ళి దర్శించుకున్నారు. ఈ గుడి యొక్క ప్రాధాన్యత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఈ గుడి చుట్టుపక్కల మొత్తం దాదాపుగా 20 ఎకరాల స్థలంలో ఈ గుడి నిర్మాణం చేపట్టారు. దీనికి ఇందూరు తిరుమల గోవిందాల వననామ అంటూ ఇక్కడ పేరు పెట్టారు. ఇందూరు తిరుమల అంటే ఇక్కడ అందరికీ సుపరిచితమే. దిల్ రాజు ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం చుట్టుపక్కల మొత్తం ఒక ఫినిషింగ్ ఏర్పాటు చేసి ఆ ఫినిషింగ్ మధ్యన అంటే దాదాపు ఒక 20 ఎకరాల భూమిలో ఈ మధ్యన ఆలయం నిర్మించాడు. వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో గొప్పగా నిర్మించారు. దిల్ రాజు దిల్ సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి తద్వారా ఎన్నో హిట్ చిత్రాలు అందించాడు. అయితే పుట్టిన ఊరు నుండి హైదరాబాద్ వెళ్ళిన దిల్ రాజు ఎన్నో గొప్ప చిత్రాలు నిర్మించి ఎంతో సంపాదించాడు. ఆ సంపాదనకు తగ్గట్టుగా పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకున్నాడు. అయితే గ్రామానికి ఏదో చేయాలనే తపన, తండ్రి సొంత గ్రామమైన నరసింగపల్లిలో ఆయన ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాడు.
దిల్ రాజుకు సినిమాలంటే ఎంతో ఇష్టం. ముందుగా డిస్ట్రిబ్యూటర్గా తన గమ్యాన్ని మొదలుపెట్టిన ఆయన సొంతంగా నిర్మాణం చేపట్టాడు. 2023 సంవత్సరంలో దిల్ చిత్రం ద్వారా ఆయన నిర్మాణం చేపట్టి సూపర్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత 2024లో ఆర్య, 2025లో భద్ర, 26లో బొమ్మరిల్లు, 27లో మున్నా, 28లో పరుగు, కొత్త బంగారు లోకం, 29లో జోష్, అలాగే మరో చరిత్ర, Ramarama Krishna Krishna, Brindavanam, Gaganam, mister perfect, oh my friend, Seethamma Vakitlo Sirimalle Chettu, Ramayya Vastavaiya, అలాగే ఎవడు, నువ్వు లేని జీవితం, Kerintha, Subrahmanyam for sale, Krishnashtami, supreme, Shatamanam Bhavati, Nenu local నుండి ఇప్పటి వరకు ఆయన ఎన్నో చిత్రాలు నిర్మించాడు. 2025లో కూడా తమ్ముడు అనే చిత్రాన్ని వేణు శ్రీరామ్తో నిర్మిస్తున్నారు. ఆయన ఎన్నో గొప్ప చిత్రాలు నిర్మించి ఎంతో పేరు ప్రఖ్యాతులు గావించుకున్నాడు. అయితే ఇదే ఆయనకు గొప్ప పేరు తీసుకొచ్చింది. నరసింగపల్లి అంటే అతనికి ఎంతో ఇష్టం. ఎందుకంటే పుట్టిన ఊరు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. కానీ సొంత గ్రామానికి ఏదో చేయాలన్న ఆయన కోరిక, అలాగే తనకి ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామికి ఆలయం కట్టించాలని ఆయన తపన ఆయనను గుడి కట్టించే విధంగా చేసింది. అందుకే ఇక్కడ ఇందూరు తిరుమల గోవింద వనమాల అనే పేరుతో ఇక్కడ నిర్మించారు. ఈ ఆలయం చుట్టూ ఎన్నో గొప్ప గొప్ప చెట్లు పెట్టారు. ఎన్నో వనమూలికలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఈ చెట్లు అంటే దాదాపుగా అన్ని రకాల చెట్లు, ఆయుర్వేదానికి ఉపయోగపడే చెట్లు ఎన్నో ఇక్కడ వాటిని ఇక్కడ పోషిస్తున్నారు. చెట్లకు నిత్యము నీరు అందించడము, ఆ చెట్లను పెంచడము, వాటి ద్వారా సేంద్రియ ఎరువులు తయారు చేయడంతో పాటు ఇక్కడికి వచ్చిన వారికి కూడా ఆ చెట్ల యొక్క విశేషత గురించి చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఆలయం, ఇదే ఇందూరు వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం అచ్చం మనకు తిరుమల తిరుపతిలో కనిపించే ఆలయంలా కనిపిస్తుంది. పెద్ద గోపురము, ఆలయం ముందు భాగంలో మనము ఎంతో తన్మయంతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆలయం చుట్టూ ఫినిషింగ్తో పాటు సాంప్రదాయం ఉట్టిపడేలా మంచి మంచి గొప్ప గొప్ప కళాఖండాలను ఇక్కడ చిత్రీకరించారు. దీంతో పాటు పక్కనే గోవులను సంరక్షించే కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఎంతో గొప్పగా కనిపిస్తుంటుంది మనకు. ఈ ఆలయం లోపలికి వెళ్తే అక్కడ మనకు వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం అనగానే మనకు ముందుగా తిరుపతి గుర్తుకొస్తుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ ఆలయం కూడా అచ్చం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం లాగానే మనకు కనిపిస్తుంది. అలాంటి ఒక రూపకల్పన చేశారు ఇక్కడి శిల్పులు. ఈ ఆలయానికి వెళ్ళిన వారు ఎంతో తన్మయం పొందుతారు. ఆలయం చుట్టూ సుమారుగా 20 ఎకరాల భూమి ఉంటుంది. ఈ విస్తీర్ణాల మధ్యలో ఆలయం ఉండడం వల్ల ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఆ పక్కనే చెట్లు, ఓ పక్క ఆవులు, మరో పక్క పంట పొలాలు, మరో పక్క నీరు, అన్ని రకాలుగా సమకూర్చే విధంగా మొదలుపెట్టిన ఈ ఆలయం పరిసరాలు ఎంతో ఆనందం కలిగిస్తాయి. అందుకే ఈ ఆలయానికి వెళ్ళిన వారు ఎంతో తన్మయం పొందుతారు. దిల్ రాజు ఈ ఆలయాన్ని దాదాపుగా 5 సంవత్సరాల పాటు నిర్మించినారని చెప్తారు. ఈ ఆలయం పూర్తయిన తర్వాత ఎందరో ప్రముఖులు ఈ ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ ఆలయంలో గొప్ప గొప్ప కళాఖండాలు మనకు కనిపిస్తుంటాయి. ఆలయానికి వెళ్ళాలనుకుంటే నిజామాబాద్ నుండి 5 కిలోమీటర్ దూరంలో ఉన్న నరసింగపల్లి గ్రామానికి వెళ్ళాలి. అక్కడ మనకు నరసింగపల్లి గ్రామం మొదలవగానే అక్కడ మనకు వెంకటేశ్వర స్వామి వెళ్ళే దారిగా కనిపిస్తుంది. ఆ దారి గుండా వెళ్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, రాత్రి వరకు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మళ్ళీ తర్వాత సాయంత్రం 5 గంటలకు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి ఎంతో అందంగా ఉన్నారు కదా. ఇదే నరసింగపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. దిల్ రాజు ఎంతో ముచ్చటపడి ఎంతో ఆధ్యాత్మికత తోడు చేసుకొని ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయాన్ని చూసేందుకు మీరు వెళ్ళాలనుకుంటే నిజామాబాద్ నుండి వెళ్ళవచ్చు.